Hi friends, welcome back to sri rathna channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో మన ఉత్తరాంధ్ర స్పెషల్ ఆవకాయ బెల్లం తీపి ఆవకాయ చేస్తున్నానండి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. వీడియోకి ముందుగా లైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్ది. ఇగో ఇంకా ఆవకాయ కోసం మామిడికాయలను మంచిగా కడిగేసి బట్టపైన ఆరబెట్టేసి ఇంకా తుడిచేసి అప్పుడు ముక్కలు కొట్టేయాలి. అయితే బెల్లం తీపి ఆవకాయ కోసం మేము మాత్రం కలెక్టర్ కాయలు యూజ్ చేస్తాము. అదే పరియాలు అయితే మంచి పుల్లగా ఉంటాయి కదా, అంటే పరియాలంటే మేము పరియాలు అంటాము, చిన్న రసాలు కానీ పెద్ద రసాలు కానీ ఇవి పుల్లగా ఉంటాయి. సో బంగినపల్లి అయితే తీపిగా ఉంటాయి కదా, అంత పులుపు కాదు, ఇంత బంగినపల్లి అంత తీపి ఉండకూడదు. ఇవి మీడియంగా అనమాట, ఎక్కువ పులుపు ఉండవు, తీపి ఉండవు ఈ కలెక్టర్ కాయలు. మేమైతే వీటిని కలెక్టర్ కాయలు అంటాము. వీటితోనే బెల్లం తీపావకాయ పెడతామన్నమాట. సో కాయ వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి ఈ బెల్లం తీపావకాయ పెట్టడం కూడా చాలా ప్రాసెస్ కాబట్టి మాకైతే ఆవకాయ పెట్టడం అనేది కాస్త లేట్ అవుతూ ఉంటుందండి. సో అందుకనే ఎక్కువగా ఏంటంటే జూన్ నెల అయిపోతుంటుంది ఎంత ఫాస్ట్గా పెట్టినా, ఎందుకంటే ఈ కలెక్టర్ కాయలు అనేవి లేట్ వస్తాయి అన్నమాట. మే ఎండింగ్కి అలా వస్తూ ఉంటాయి, లేదంటే మే 15 ఆ తేదీల కల్లా వస్తూ ఉంటాయి. సో నేను ఆవకాయ ప్రిపేర్ చేసి ఒక 10 రోజులు అవుతుంది, కాకపోతే వీడియో షేర్ చేయడం అనేది లేట్ అయిందనమాట. సో ఇప్పుడైతే నేను కలెక్టర్ కాయలు అన్నింటినీ కూడా నీట్గా మొత్తం వాటర్లో వేసి కడిగేసి మంచిగా బట్టతో తుడిచేసి ఆరబెట్టేసి ఇప్పుడైతే కత్తిపీటతో కట్ చేసేస్తున్నాను. నేను గత 10 సంవత్సరాల నుంచి ఆవకాయ పెట్టడానికి కత్తిపీటతో కట్ చేయడం అనేది మంచిగా ప్రాక్టీస్ చేసేసాను. ఎవరి హెల్ప్ లేకుండానే చక్కగా కట్ చేసేస్తానండి. ఎందుకంటే మా పల్లెల్లో ఏంటంటే స్పెషల్గా ఆవకాయ కట్ చేయడానికి ముక్కలు కొట్టడానికి ఎవరు బజార్లో అలా ఉండరు. ఎవరైనా జెంట్స్ హెల్ప్ తీసుకోవడమే అంతేగాని ఇంత అమౌంట్ తీసుకొని కట్ చేస్తాము అని ఉండరనమాట ఎక్కడన్ను. సో ఇంకా లేడీస్ కట్ చేయడమే, లేదంటే ఎవరైనా జెంట్స్ని ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ హెల్ప్ తీసుకోవడమే అనమాట. సో అందుకనే నాకు ఇంకా నేనే బాగా మా కత్తిపేటతో కట్ చేసేస్తాను. ఇంకా నేనైతే ఈరోజు 25 కాయలతో మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. కానీ గత 3 or 4 years back అయితే 200 కాయతో కూడా చేసేదాన్నండి. 200 కాయ, 150 కాయ, 120 కాయ అని ఇయర్లీ ఇంత అనమాట. సో అలా కాకపోతే ఇప్పుడు మాత్రం 25 కాయలతోనే చేస్తున్నాను. ముక్క అయితే మాత్రం మంచిగా ఉందా లేదా చెక్ చేసుకొని మంచి నీట్గా తుడిచేసి ఈ పైన ఉన్న పేపర్ అంతా కూడా తీసేసి, ఆ ముక్కకి పైన పేపర్లా ఉంటుంది అనమాట, ఒక పొరలాగా లేయర్లాగా ఉంటుంది. ఆ పేపర్ అంతా తీసేసి నీట్గా తుడిచేసి బాగా ఆరబెట్టేయాలి. ఈ పేపర్ తీయకపోతే ఇన్ కేస్ మిస్ అయ్యిందనుకోండి, ఆవకాయలో మధ్యలో మనం తింటూ ఉండేటప్పుడు ఆ పైన పేపర్ అనేది వస్తూ ఉంటుంది, తినేటప్పుడు కాస్త చిరాగ్గా ఉంటుంది. ఇలాంటివన్నీ ఉంటే ఆవకాయ పాడైపోతుందేమో అనే భయం ఉంటుంది. సో నీట్గా, ఎంత నీట్గా మనం ఆవకాయ పెట్టుకుంటే అంత ఎక్కువ రోజులు ఆవకాయ అనేది నిల్వ ఉంటుందండి. నేను ఇంకా వీడియోలో అయితే లాస్ట్ ఇయర్ ఆవకాయని కూడా చూపిస్తాను. లాస్ట్ ఇయర్ మాకైతే కరెక్ట్గా ఈ ఆవకాయ పెడితే కరెక్ట్గా 1.5 ఇయర్ వస్తుంది. సో ఆ తర్వాత మరి ఇంకా ఉండదు. అందుకని ఇంకా 1.5 ఇయర్ కూడా ఎక్కడైనా చెక్కు చెదరడం కానీ ఏమి ఉండదండి, నీట్గా ఉంటుంది. సో నేనైతే ముక్కలన్నీ కూడా మంచిగా తుడిచేసి ఆరబెట్టేసి ఒక బకెట్కి ఎత్తి పెట్టేశాను. ఎత్తి పెట్టేశాక ఇప్పుడైతే ఈరోజు క్వాంటిటీస్ ఏంటంటే కిలోలో అయితే హాఫ్ కిలోకి దగ్గరగా తీసుకున్నాను. అంటే కారము ఒక గ్లాస్ తీసుకొని రెండో గ్లాస్ ఏంటంటే సుమారుగా అన్నమాట, అంటే రెండో గ్లాసు కాస్త నింపుగా కాకుండా కొంచెం తగ్గించి తీసుకున్నాను. అదే విధంగా అనమాట సుమారుగా హాఫ్ కిలోలకి దగ్గరలో తీసుకోవాలి, అంటే హాఫ్ కిలోలు వేసేయాలన్నమాట. సో అంటే కారం కానీ ఉప్పు కానీ ఇంకా నెక్స్ట్ ఈ రెండు ఏమైనా మీకు తేడాగా అంటే సరిపోలేదు అలా అనిపించింది అనుకోండి, ఇప్పుడు మనం ఆవకాయ కలిపిన మరుసటి రోజుకి మొత్తం నీరు అంటే ఈ ఓటంతా దిగుతుందనమాట ఆవకాయ నుంచి. సో అప్పుడు మనకి లిక్విడ్ అయిపోతుంది అనమాట. ఆ లిక్విడ్ మనం చూస్తే తెలిసిపోతుంది. ఆ టైంలో మనం కారం వేయాలనుకున్న వేసుకోవచ్చు, ఉప్పు వేయాలనుకున్న వేసుకోవచ్చు.
ఇప్పుడైతే నేను ఇంకా పసుపు
కూడా నార్మల్గా వేసేసుకోవడమే మనకు తగినంతగా. చెప్పాను కదా, చిన్న గ్లాసులు చూపించాను కదా వీడియోలో. ఇప్పుడైతే నేను నువ్వుల నూనె వాడుతున్నాను. నువ్వుల నూనె కూడా గ్లాస్కి తగ్గించి వేసాను అనమాట, గ్లాస్ నింపుగా కాకుండా. ఎందుకంటే ఇప్పుడు ఆయిల్ అయితే వెయ్యాలి కానీ ఎక్కువ ఆయిల్ వెయ్యమండి. అయితే మా ఉత్తరాంధ్ర సైడ్లోనే ఈ బెల్లం తీపి ఆవకాయనే రకరకాలుగా చేస్తూ ఉంటారు. కొంతమంది ఎండలో ఎండబెట్టి చేస్తారు, కొంతమంది పాకం పెట్టేసి చేస్తారు, కొంతమంది ఏంటంటే ఆ ఓటనంతటినీ కూడా మరగబెట్టి చేస్తారు. ఇంక ఇప్పుడు కొంతమంది ఆయిల్ వేస్తారు, కొంతమంది బెల్లం పాకంలో ఆయిల్ వేస్తారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేస్తారు. కాకపోతే మా స్టైల్ అయితే ఇదే అనమాట. సో ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, ఆయిలు, బెల్లం, నెక్స్ట్ ఆవపిండి ఇవన్నీ కూడా లేయర్స్ లేయర్స్గా వేసేసి మొత్తం మూత పెట్టేసి మరుసటి రోజుకి మొత్తం నీరు అంతా కూడా అంటే లిక్విడ్ లాగా ఇవన్నీ కూడా కరిగిపోతాయి కదా, బెల్లము ఉప్పు అంతా కరిగి ఈ ఆవకాయకున్న మామిడికాయలకున్న నీరు కూడా దిగి మొత్తం లిక్విడ్ లాగా అయిపోతుంది అనమాట. సో అప్పుడు ఆ లిక్విడ్ ఏం చేస్తాననేది చూడండి. లాస్ట్లో ఇంకా బెల్లం కూడా ఉంటే వేసేస్తున్నాను. బెల్లం ఏంటంటే కేజీన్నర నుంచి 2 కేజీల వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం తగ్గించి వేసుకుంటాము, ఎందుకంటే ఈ లిక్విడ్ అనేది ఎక్కువ వస్తే ఎక్కువ రోజులు ఎండబెట్టాలి, లేదు ఆ తర్వాత పాకంలో మనం బెల్లం ఎక్కువ వేసేసుకుంటే మంచిగా పాకం తీసేసుకోవచ్చు అని చెప్పి, అది మన ఇష్టము. సో నేనైతే ఈరోజు ఒక కేజీన్నర వరకు 2 కేజీల వరకు వేసాను అనమాట. అంటే దగ్గర దగ్గరగా అలా సుమారుగా వేసాను అంచనాగా. ఇప్పుడైతే మొత్తం 3 రోజుల పాటు మొత్తం మూత పెట్టేసి ఉంచేస్తాము. అంటే మధ్య మధ్యలో ఒక్కొక్క రోజు కలుపుతూ ఉంటే కొంచెం ముక్కంతా కూడా బాగా నానుతుంది కదా అని చెప్పేసి మొత్తం 3 రోజులు అయిన తర్వాత నాలుగో రోజున ఇలా తీసి ముక్కలన్నీ కూడా ఎండ పెడతామండి. ఎండ పెట్టేటప్పుడు కూడా ఎక్కువ రోజులు ఎండాల్సిన అవసరం లేదు. ముక్క అయితే మంచి ఎండలో ఒక రోజు, మరుసటి రోజు ఎండలో ఒక 2 అవర్స్ అంతే, 2 అవర్స్ 3 అవర్స్. అదేంటంటే ఈరోజు ముక్క ఇలా పెట్టాం కదా టెంకు పైకి ఉన్నట్టు, రేపు ఏంటంటే ఉల్టాగా పెట్టాలి. పెట్టిన తర్వాత ఇంకా ముక్క అయితే మంచిగా ఎండిపోతే ఇంకా తీసి స్టోర్ చేసేసుకోవడమే. అదే ఆవకాయ ఇగురైతే మాత్రం ఖచ్చితంగా ఇలా బేషన్లో వేసేసి ఎండ పెడతామండి. మేమైతే అలా ఎండ పెడతాము. చాలామంది ఏంటంటే ఆ ఇగురిని మంచిగా మరిగించేస్తారు. బాగా మరిగించేస్తే చాలా తక్కువ అవుతుందన్నమాట. మేము ఎండలో పెట్టి ఒక 3-4 రోజుల వరకు రోజు ఎండలో పెట్టి ఎంత చేస్తామో మరిగించిన వాళ్ళు కూడా అంతే లిక్విడ్ అనమాట. అంటే అంత చిక్కగా అయిపోవాలి. సో అదే విధంగా ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటారనమాట. సో నేను రోజు ఎండలో పెట్టి పెట్టి ఇదైతే ఇంత అయ్యిందండి. ఇంత చిక్కగా అవ్వాలి. నెక్స్ట్ చాలా తక్కువ అయిపోతుందనమాట. అదే మరిగించే వాళ్ళు ఏంటంటే ఒక 3 అవర్స్ 4 అవర్స్ అలా సిమ్లో పెట్టి బాగా కలుపుతూ ఉంటే ఆ టైంలో ఇంకా అలా చిక్కబడుతుంది. సో ఆ విధంగా ఇగో ముక్క అయితే మాత్రం ఒక రోజంతా ఎండబెట్టి మరుసటి రోజు ఒక 2 అవర్స్ వరకు ఎండబెట్టేసి తీసేసాను. తీసి ఇప్పుడు ఈ రెండు పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మనం బెల్లం పాకం పట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం వచ్చేసి నేను 3 కేజీల వరకు తీసుకున్నాను. మన ఇష్టమండి బెల్లము ఎంత అది ఇప్పుడు పాకం కూడా ఏంటంటే ఇదేం అక్కడ రిస్క్ ఏమి ఉండదండి. మనకు నచ్చినప్పుడు మనం పాకం సరిపోలేదు, తీపి సరిపోలేదు అనిపించినా కూడా మనం బెల్లం పాకం ఇప్పుడు ఒక 3 కేజీలు వేస్తాం కదా, ఇంతకుముందు ఒక 2 కేజీలు వేసాం కదా, ఇంకా సరిపోలేదు అనిపిస్తే మరో కిలో వరకు తీసుకొని మళ్ళీ పాకం వేసుకోవచ్చు. అయితే చల్లారిన తర్వాత మాత్రమే ముక్కలో కలపాలన్నమాట. సో ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. నేనైతే ఇప్పుడు ఒక 3 కేజీల వరకు వేస్తాను. వేసిన తర్వాత ఇంకా అంటే ఇప్పుడు పాకం ముద్ర పాకం తీసుకోవాలన్నమాట. ఈ ముద్ర పాకం తీసుకునేటప్పుడు నేను కొంచెం వాటర్ వేసేసి ముద్ర పాకం తీస్తున్నాను. మనం మామూలుగా వంటలకి తీసుకుంటాం కదా అదే విధంగా అనమాట. ఇంకా అంటే ఆ పాకం ఎలా రావాలనేది కూడా చెప్తాను. చాలామంది ఏంటంటే ఇందులో కూడా కాస్త ఆయిల్ వేస్తారు. అయితే ఆయిల్ అనేసరికి ఫస్ట్ సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తే ఇప్పుడు కూడా సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలండి. లేదంటే నువ్వుల నూనె వేసుకుంటే నువ్వుల నూనె, వేరుశనగ నూనె అయితే వేరుశనగ నూనె, అది మన ఇష్టము. అయితే ఫస్ట్లో వేరుశనగ నూనె అయినా నువ్వుల నూనె అయినా తక్కువ ఎందుకు వేస్తామంటే ఆయిల్ అంతా అంటే ముక్క ఎండబెడతాం కదా, క్లాత్ కంటేసి ఇంకా పాడైపోతుందని చెప్పేసి వేస్ట్ అయిపోతుందని చెప్పి కొంచెం వేసి ఇప్పుడు పోపులో కొంచెం ఎక్కువ వేసుకుంటాము. సో పాకం అయితే ఇంకా ఈ విధంగా అయితే రానట్టు అనమాట. ఇంకా చూపిస్తాను, మంచిగా పాకం అయితే ముదురు పాకం రావాలి. సో ఇప్పుడైతే పాకం తీస్తున్నాను. అంటే అరిసెల పాకం అంటారు కదండి, అంత ముదురు పాకం రావాలన్నమాట. మనం బాగా ఉండ చుడితే మంచిగా ఉండయి, అది వాటర్లో వేసినా కూడా కరగకుండా టింగ్ మన సౌండ్ అనేది వచ్చినంత వరకు ముదురు పాకంగా రావాలన్నమాట. అది కరెక్ట్ అనమాట. సో నేను ప్రతి సంవత్సరం ఈ విధంగా చేస్తూ ఉంటాను. ఏ మాత్రం కూడా ఆవకాయ పోవడము, పాడైపోవడం కానీ, ఇంకా ఏవైనా క్వాంటిటీస్ తగ్గిపోవడం, పెరిగిపోవడం అలా ఉండడం కానీ ఉండదు. సో పాకం అయితే తీసాను కదా, ఆ పాకంలోనే ఇదైతే వేస్తాను. మొత్తం మనం ఇగురు ఉంచాం కదా, మామిడికాయ ముక్కలు ఉప్పు కారం పసుపు బెల్లం అన్నీ వేసి లిక్విడ్ ప్రిపేర్ చేసి అది ఎండలో పెట్టిన ఇగురు అన్నమాట. అది మేమైతే ఇగురు అంటాము. సో అదంతా కూడా లిక్విడ్ అంతా వేసేసి ఇప్పుడు బాగా కలిపేసి బాగా చల్లారబెట్టాలండి పూర్తిగా. ఈ ఆవకాయ ఏంటంటే మా ఏరియాస్లో ఇది చల్లారబెట్టడం ఒక రోజు అయితే, మరుసటి రోజు పోపు పెట్టడము, ఇంకా అది కూడా చల్లారబెట్టడం, అలా స్లోగా చేస్తామన్నమాట. ప్రాసెస్ అంతా కూడా చాలా స్లో. కాకపోతే నేను ఉదయం 6 గంటలకు స్టార్ట్ చేశాను, ఇంకా అందుకనే కాస్త తక్కువ తక్కువ క్వాంటిటీస్ కాబట్టి తొందరగానే చల్లారిపోతూ ఉండేది. ఇప్పుడు కూడా నువ్వులు నేను తీసుకున్నానండి, అందుకనే బాగా పొంగుతుంది. ఇప్పుడైతే కొంచెం వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ కొంచెం మెంతులు, కొంచెం ఇంగువ వేసేయాలి. వేసి పోపులో అంటే వెల్లుల్లి రెబ్బలు మంచిగా యాగకూడదు, అంటే పూర్తిగా మాడిపోకూడదు, నార్మల్గా ఇంకా ఉండేటప్పుడే తీసేయాలన్నమాట. తీసేసి ఇంకా వేసేయడమే. వేసేసి ఇప్పుడు కూడా మంచిగా చల్లారాలి, చాలా ఎక్కువసేపు చల్లారిపోవాలి. నేనైతే ఫ్యాన్ కింద పెట్టేసి చల్లారి పెట్టేస్తున్నాను కాబట్టి కరెక్ట్గా ఓ 4 అవర్స్ కల్లా అలా చల్లారి, ఉదయం 6 కల్లా పాకం పెట్టేశానండి, బెల్లం పాకము. ఇదంతా కూడా ముందు ప్రాసెస్ అయ్యింది. ఈ మామిడికాయ ముక్కలంతా ఎండబెట్టేసి పక్కన పెట్టేసి ఓ 4 డేస్ అయ్యింది ఫంక్షన్స్ అవన్నీ చూసుకొని. ఆ తర్వాత ఇప్పుడు 6 o'clock అప్పుడు పాకం పెట్టేసి ఉదయం అది కూడా చల్లారిన తర్వాత లంచ్ కంప్లీట్ అయిన తర్వాత పోపు పెట్టాను. పోపు పెట్టేసిన తర్వాత సాయంత్రం 6 o'clock అలా ఇవి మామిడికాయ ముక్కలు అనేవి ఇందులో వేస్తున్నాను. అంత లేట్ అనమాట. పూర్తిగా చల్లారిన తర్వాతే మనము ఈ మామిడికాయ ముక్కలు అనేవి వేస్తే బెల్లం పాకం అనేది బాగా పడుతుంది, లేదంటే జిడ్డు వాసన వచ్చేస్తాయి అనమాట. మనం మంచిగా అంతా కూడా నీట్గా చల్లారిన తర్వాతే వేసుకోవాలి. సో ఫైనల్లీ ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. మన ఛానల్లోన నేనైతే అంటే ఈ ఎండలో పెట్టకుండా మామిడికాయ ఇగురు అనేది ఎండలో పెట్టకుండానే మరిగించి పంచదారతో ఎలా చేయాలి ఏంటి అనేది కూడా వీడియో చేశాను. లాస్ట్ ఇయర్ వీడియో చేశాను. చాలాసార్లు ఈ బెల్లం తీపావకాయ కూడా క్వాంటిటీస్తో సహా వీడియో అయితే పెట్టాను. సో ఈ సంవత్సరం కూడా ఇలా అనమాట. ఇగో లాస్ట్ ఇయర్ ఆవకాయ అండి ఇది.
ఎంత నీట్గా అసలు ఏ మాత్రం కూడా పాడైపోకుండా ఇప్పుడు కూడా రోజుకి ఒక 5-6 ముక్కలు అనేవి వాడుతూ ఉంటాము. ఈ ఆవకాయ ఏంటంటే మాకు కరెక్ట్గా ఆగస్ట్కి కంప్లీట్ అయిపోద్ది అనమాట. సో ఆగస్ట్ కల్లా ఆ కొత్త ఆవకాయ అనేది మంచిగా ప్రిపేర్ అవుద్ది. అంటే ముక్కకి మంచిగా ఉప్పు కారం ఆ బెల్లం అంతా కూడా బాగా పట్టి మంచిగా పాకం అనేది కూడా ఇంకా మంచిగా ప్రిపేర్ అయ్యి ఆగస్ట్ కల్లా పడుతుంది. మా శ్రీకాకుళం సైడ్ ఏంటంటే ఎక్కువగా వరి వేస్తారు కదా, ఇంకా వరి వేసేటప్పుడు ఆగస్టులోను వరి వేస్తారు కాబట్టి బిజీగా ఉంటారు కాబట్టి రైతులంతా కూడా అప్పుడు ఈ ఆవకాయను వాడతారండి. అంత స్పెషల్ అనమాట ఈ బెల్లం తీపి ఆవకాయకి. అప్పటికి మంచిగా ముక్క కూడా మంచి మెత్తబడుతుంది, చక్కగా ఉంటుంది అని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా ఇదే ప్రాసెస్ అయితే నేను ఫాలో అవుతూ ఉంటాను. ఉప్పు ఆవకాయ అయితే అస్సలు ఇంట్లో వాడరు, సో అందుకనే నేను ఒక్కసారి కూడా ప్రిపేర్ చేయలేదు. ఇంకా జాడీ అయితే కడిగేసి నీట్గా, ఇన్ కేసు స్మెల్ వస్తే మాత్రం నిమ్మ చెక్కని రుద్దేసి పక్కన పెట్టి, అంటే నిమ్మ చెక్కని రుద్దేస్తే మంచిగా తుడిచేస్తే అయిపోతుంది. సో ఆ విధంగా జాడీని క్లియర్ చేసేసి అంటే నీట్గా పెట్టేసుకొని ఇప్పుడైతే ఆవకాయని మొత్తం జాడీలో నింపేసుకుంటే ఆవకాయ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఈ సంవత్సరం నేనైతే ఈ విధంగా ఆవకాయని ప్రిపేర్ చేసుకున్నాను కదా. ఇన్ కేస్ మీకు కనుక ఈ బెల్లం తీపి ఆవకాయ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను అవి క్లియర్ చేయడానికి ట్రై చేస్తానన్నమాట. మన ఛానల్లో చాలా వరకు బెల్లం తీపి ఆవకాయ కానీ పంచదార తీపి ఆవకాయ కానీ ఎండతో పని లేకుండా ఆవకాయ ఇగురు అనేది ఎండ పెట్టాల్సిన అవసరం లేకుండా అదే రోజున అంత ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయినట్టు ఎలా చేయాలి ఏంటి అనేది కూడా మన ఛానల్లో షార్ట్స్ పెట్టాను, లెంత్ వీడియోస్ పెట్టానండి. ఇన్ కేస్ అవసరమైతే మాత్రం ఖచ్చితంగా ఒకసారి చెక్ చేయండి, ఛానల్ లింక్ చెక్ చేస్తే ఇంకా మీకు ఒకవేళ అలా పెట్టాలనుకున్నా కూడా మీరు ట్రై చేయొచ్చు. లేదంటే ఈ విధంగా పెట్టినప్పుడు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, తప్పనిసరిగా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్.